అందరికీ నమస్కారం అండి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ వరల్డ్తో చాలా సంవత్సరాల సుపరిచిత అనుభవం ఉన్న నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఈ రోస్టర్ పాయింట్స్ ఇష్యూ అండ్ దీని చుట్టూ తిరుగుతున్న వ్యవహారాలు. నేను ఏ పొలిటికల్ పార్టీకి అనుకూలంగానో లేదా వ్యతిరేకంగానో ఉండే వ్యక్తిని కాదు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే అందరికీ అందరికీ ఎలాంటి సమస్యలు లేకుండా టైంకి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఈ అశోక్ నగర్లోనో ఇతర ప్రాంతాల్లోనో ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉండి కూడా ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ ప్రజెంట్ జాబ్కి లీవ్స్ తీసుకుని ఫ్యామిలీకి పిల్లలకి దూరంగా ఉంటూ పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం. ఎందుకంటే నేను దగ్గరుండి చూశాను. ఒకవేళ జాబ్ వచ్చిన తర్వాత కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సి వస్తే అవేవో ఇప్పుడే పరిష్కరించి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అప్రోప్రియేట్ డెసిషన్. చాలామంది అభ్యర్థులు ఏజ్ బార్ అవుతున్నారు, సో ఆర్థికంగానూ ఇబ్బంది పడుతున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా దయచేసి అభ్యర్థులకు టైంకి న్యాయం చేయండి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళు లేదా ఆల్రెడీ ఉన్న వాళ్ళు మీకు ఫినాన్షియల్ సపోర్ట్ ఉండి అండ్ ఏజ్ సమస్యలు లేకుంటే డెడికేటెడ్గా ఓన్లీ ఈ ఎగ్జామ్స్కి మాత్రమే ప్రిపేర్ అవ్వండి. అదర్వైజ్ ప్లాన్ బి ఏదైనా జాబ్ ఆర్ ప్లానింగ్ చేసుకుంటూ ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం appropriate decision. Anyways, all the very best to you. Thank you.